టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు చాలా మంది ప్రముఖులపై బయోపిక్స్ ఇప్పటికే వచ్చేసాయి. వాటిలో ఎక్కువగా భారీ విజయాన్ని అందుకున్నాయి. ఇందులో అథ్లెట్స్, యాక్టర్స్, పొలిటీషియన్స్ పై మనం చాలా సినిమాలు చూసాం. తాజాగా భారత ప్రధాని నరేంద్ర మోదీ జీవితంపై బయోపిక్ రాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో ఇండియన్ కట్టప్ప అని అందరూ ముద్దుగా పిలుచుకునే సీనియర్ నటులు satyaraj నటించనున్నారని కాలీవుడ్లో ప్రచారం జరుగుతోంది. ఈ విషయంపై ఆయనే క్లారిటీ ఇచ్చారు. ఒక మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో modi biopic గురించి ఆయన ఇలా మాట్లాడారు. నేను నరేంద్ర మోదీ బయోపిక్లో నటిస్తున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదు. ఆ ప్రాజెక్టు కోసం నన్ను ఎవరూ సంప్రదించలేదు. నేను మోదీ పాత్రలో నటిస్తున్నట్లు వచ్చిన వార్తలు చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. సోషల్ మీడియాలో ఇలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేయకండి. భవిష్యత్తులో modi biopic కోసం ఎవరైనా నన్ను సంప్రదించినా నేను చేయనని చెప్తా. ఎందుకంటే ఇది నా సిద్ధాంతాలకు పూర్తిగా వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలాసార్లు ఇలాంటి రూమర్స్ వచ్చాయి. ఇంతటితో ఆపేయండి అని క్లారిటీ ఇచ్చారు. గతంలో కూడా ఈ విషయంపై ఆయన మాట్లాడుతూ ఇదే మాటిచ్చారు. మోదీ బయోపిక్లో తాను నటించబోతున్నానన్నారు. మోదీ జీవితంపై బయోపిక్ రావటం ఇదే తొలిసారి కాదు. pm narendra modi పేరుతో గతంలో ఒక హిందీ చిత్రం తెరకెక్కింది. ఓమంగ్ కుమార్ దర్శకత్వం వహించిన ఆ సినిమాలో వివేక్ ఓబెరాయ్ ప్రధాన పాత్ర పోషించారు. అందులో మోదీ బాల్యం నుంచి ప్రధాని అయ్యే వరకు చూపించారు.